ఇండియా చేతిలో పాకిస్తాన్ మరోసారి చిత్తుగా ఓడిపోయింది. అదెక్కడంటారా? UNDER17FOOTBALL మ్యాచ్ జరుగుతోంది. సౌత్ ఏషియా ఫుట్బాల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ టోర్నీలో India under 17 boys Pakistan under 17 జట్టును ఓడించారు. సో ఇది మ్యాటర్. మరి ఇందులో కూడా ఇంకో ట్విస్ట్ ఏం జరిగింది అంటే, పాకిస్తాన్ ఆటగాడు ఒక గోల్ చేయగానే ఒక వెకిలి చేష్టలతో వికృతమైనటువంటి ఆ జెస్చర్ చేశాడు. నిన్న ఎట్లా అయితే ఏషియా కప్ లో హరీష్ రౌఫ్ ఎలా అయితే అడ్డమైన GESTURES చేశాడో అట్లాంటివే ఇది కూడా ఇంకో కోవలోకి వస్తుంది. ఇది కూడా ఒక డిఫరెంట్ గా చేశాడు అతను. సో దానిపై కూడా చాలా మంది విమర్శిస్తున్నారు. అతను ముందుగానే సెలబ్రేట్ చేసుకున్నాడు. ఆ ఒక్క గోల్ చేయగానే వచ్చి ఏదో కింద కూర్చొని ఏదో టూత్ పేస్ట్ తో పళ్ళు తోమినట్టు ఇంకేదో కొంచెం వెకిలిగా అనిపించింది అది. అట్లాంటి జెస్చర్ చేసిన తర్వాత ఇండియా మరొక గోల్ చేసింది. మరొక గోల్ చేసి చివరికి 3-2తో మ్యాచ్ అయితే గెలిచింది. ఈ రెండు టీంలు ఇండియా పాకిస్తాన్ సెమీఫైనల్ కి చేరుకున్నప్పటికీ కూడా నామమాత్రమైన మ్యాచ్ లో కూడా ఇండియా పాకిస్తాన్ ని ఓడించింది. మరి ఇదనే కాదు, ఎక్కడ ఏ ఫార్మాట్ కి వెళ్ళినా ఎక్కడ చూసినా ఇండియా పాకిస్తాన్ ని చిత్తు చిత్తుగా ఓడగొడుతూనే ఉంది. కానీ వాళ్ళ వెకిలి చేష్టలు, వాళ్ళ ఆట మీద దృష్టి పెట్టట్లేదు, వెకిలి చేష్టల మీదనే దృష్టి పెడుతున్నారని మరోసారి ప్రూవ్ అయింది. మరోసారి ఇండియా ఆటతోనే సమాధానం చెప్పింది. వాళ్ళది మాట అయితే మనది ఆట. రీసెంట్ గా అభిషేక్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ కూడా ఎక్స్ లో పోస్ట్ చేయడం చూసాము, గేమ్ will speak అని. నెక్స్ట్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఇంకో మ్యాచ్ జరగబోతుంది. అది ఎప్పుడుందో తెలుసా? అక్టోబర్ 5న ఉంది. ఉమెన్ వరల్డ్ కప్ జరుగుతోంది. ఐసీసీ ఉమెన్ వరల్డ్ కప్ జరుగుతోంది. అందులో భాగంగా India women team and Pakistan women team October 5న కొలంబోలో తలబడుతున్నాయి. ఇప్పుడు UNDER17 మ్యాచ్ జరిగింది కూడా ఇది శ్రీలంకలోనే జరుగుతున్నాయి UNDER17 మ్యాచ్లు. నెక్స్ట్ ఉమెన్ వరల్డ్ కప్ కూడా ఇండియా హోస్ట్ చేస్తుంది, శ్రీలంక హోస్ట్ చేస్తుంది. సో అందులో భాగంగా ఉమెన్ టీం అయితే పాకిస్తాన్ ఉమెన్ టీమ్ తో కొలంబోలో మ్యాచ్ ఆడుతుంది అక్టోబర్ 5. మరి ఆ రోజు ఇండియా మరి పాకిస్తాన్ కి ఆ రోజు కూడా సమాధానం ఎట్లా ఇస్తుంది? పాకిస్తాన్ ని అప్పుడు కూడా చిత్తుగా ఓడించాలి. మనది ఆటే, వాళ్ళది మాట. వాళ్ళ మాటకి మన ఆటతో సమాధానం చెప్తుంది. ఇక హరీష్ రావు చేసిన చేష్టల గురించి అయితే సోషల్ మీడియాలో భయంకరంగా కామెంట్లు పెడుతున్నారు. అసలు వాళ్ళకి నేర్పి వచ్చిన విద్య అది, టెర్రరిజమే వాళ్ళకి వచ్చిన విద్య అని. అటువంటి GESTURES ఏంటి అసలు మ్యాచ్ లో? మీరు క్రికెట్ ఆడడానికి వచ్చారా ఇంకేదైనా వచ్చారా? అసలు ఒక క్రికెటర్ అయినా తను? మన వాళ్ళు ఎంత డిగ్నిటీగా ఆడారు, మ్యాచ్ ని మ్యాచ్ లాగా చూశారు. ఆటలో అగ్రెసివ్ గా ఉంటే అది వేరే, it's a different story. అతను వాళ్ళ ఓపెనర్ హాఫ్ సెంచరీ చేసి ఏదో గన్ ని ఫైర్ చేసినట్టుగా అతడి సెలబ్రేషన్. అంటే వీళ్ళు ఎక్కడికక్కడ ఒక టెర్రరిస్టులు ఎలా అయితే బిహేవ్ చేస్తారో అలానే బిహేవ్ చేస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో అయితే కామెంట్స్ పెడుతున్నారు. మరి నిజంగా వీళ్ళు ఒక క్రికెటర్స్ మాదిరిగా చేయాలి. అంతేకాకుండా మనకి వాళ్ళ ఎక్స్పర్ట్స్ కూడా చాలా మంది ఉన్నారు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఒక హైప్ కావాలి పాకిస్తాన్కి. ఎందుకంటే పాకిస్తాన్ టీంని ఎవరు పట్టించుకోవట్లా, ముఖ్యంగా క్రికెట్ టీంని కూడా ఎవరు పట్టించుకోవట్లా. ఈవెన్ బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లే చిత్తు చిత్తుగా ఓడిస్తున్నాయి పాకిస్తాన్ని. సో అట్లాంటి వాళ్ళు ఈ ప్రపంచ వేదికకి వాళ్ళు ఆకర్షించాలి అంటే ఇండియాతో మ్యాచ్ ఆడినప్పుడు ఏది చేసినా కూడా బాగా ఎలివేట్ అవుతుంది. సో వాళ్ళకి ఇదంతా తెలుసు కాబట్టి వాళ్ళని వాళ్ళు పాపులరైజ్ చేసుకోవడానికి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు, వెకిలి చేష్టలు చేస్తున్నారు. హరీష్ రావుది కూడా అదే కోవలోకి వస్తుంది. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి ఆడియన్సే ఇచ్చి పడేశారు అప్పటికప్పుడే అతనికి. ఏంటో ఆ వెకిలి చేష్టలు, మీదేదో మేము విమానాల్ని కూల్ చేశామన్నట్టు, యుద్ధ విమానాల్ని కూల్ చేశాము ఇట్లా పెడుతున్నారు. కానీ దానికి చాలా మంది సెటరికల్ గా కూడా చాలా చెప్తున్నారు. అంటే నీ కెరియర్ గ్రాఫ్ ఇట్లా పడిపోయిందని కొద్దిమంది, ఓకే మీరు అంటే మీకు ఆడచేత కాక ఇట్లా వెళ్ళి నదిలో దూకుతారా అంటూ కొద్దిమంది, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే కామెంట్స్ చేస్తున్నారు. సో వాళ్ళు పాకిస్తాన్ క్రికెటర్లు అట్లాంటి కామెంట్స్ చేయకుండా ఉండాల్సింది. ముఖ్యంగా హరీష్ రావు గురించి మాట్లాడుకుంటే, హరీష్ రావు ఎప్పుడైతే విరాట్ కోహ్లీ ఎంసీజీలో పిచ్చి కొట్టుడు కొట్టాడో అప్పటితోనే అతని కెరీర్ ఖతం, అతనికి ఒక ముద్ర పడిపోయింది. ఎలాగైతే అంటే నేను జనరల్ గా క్రికెట్ చూసినప్పుడు చాలా మంది వకార్ యూనిస్ ని అజయ్ జడేజా ఒక ఆట ఆడుకున్నాడని అప్పట్లో చెప్పేవారు. అది మీకు ఇప్పుడు యూట్యూబ్ లో కూడా అందుబాటులో ఉంటుంది. వకార్ యూనిస్ ని సిక్సర్లు కొట్టడం, ఫోర్లు కొట్టడము, సో చీల్చి చెండాడాడు అజయ్ జడేజా. అప్పట్లోనే T20 mode లో క్రికెట్ ఆడిండు అజయ్ జడేజా స్లాగ్ ఓవర్స్ లో. సో మరి పాకిస్తాన్ కి ఎంత చేసినా బుద్ధి రాదు. వాళ్ళ బౌలర్లని ఆల్రెడీ వసీం అక్రమ్ లాంటి బౌలర్లని సచిన్ టెండూల్కర్ ఎలా ఫేస్ చేశాడు, ఎట్లా వాళ్ళని అదరగొట్టాడు అన్నది అయితే మనం ఆల్రెడీ చూసాము. చూడని వాళ్ళు యూట్యూబ్ లో ఇప్పుడు ఆల్రెడీ పాత మ్యాచ్ ఇవి కూడా మనకు దొరుకుతాయి, విజువల్స్ కూడా దొరుకుతాయి పాత మ్యాచ్ లో వీడియోలు. ఇంజమాముల్ హక్ నిన్న అన్నాడు, మీరు సూర్యకుమార్ యాదవ్ మాట్లాడిన దానికి ఇంజమాముల్ హక్ కూడా కౌంటర్ ఇచ్చాడు. తను ఏమన్నాడంటే, ఇండియాని మేము ప్రతిరోజు ప్రతిరోజు ఓడించాము, మేము ప్రతిరోజు ప్రతి మ్యాచ్ లో ఓడించాము, అది వాళ్ళ సీనియర్లను అడిగితే తెలుస్తుంది అని. అంత వాళ్ళు ఇది చేసింది ఏం లేదు, కొన్ని మ్యాచ్లు గెలవచ్చేమో, బట్ కానీ ఇండియా కూడా గట్టిగానే కౌంటర్ అటాక్ చేసింది, గట్టిగానే గెలిచింది. వాళ్ళ బౌలర్లను కూడా వీరేంద్ర సెహ్వాగ్ చాలు కదా, ఇంకా వేరే వాళ్ళు ఎందుకు సమాధానం చెప్పడం. రీసెంట్ గా అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ తర్వాత కూడా వీరేంద్ర సెహ్వాగ్ ఒక ఛానల్ కూర్చొని ఆ స్టూడియో నుంచి అభిషేక్ శర్మతో మాట్లాడాడు కదా, నువ్వు 70 ఎందుకు ఆగిపోతున్నావు, 70ని సెంచరీగా కన్వర్ట్ చేయొచ్చు కదా అని. సో వీరేంద్ర సెహ్వాగ్ చూస్తే మనకు గుర్తొస్తుంది పాకిస్తాన్ మీద షోయబ్ అఖ్తర్ కానీ ఇట్లాంటి బౌలర్లను ఎట్లా చీల్చి చెండాడాడు. సో ఇండియాలో ప్రతి బ్యాటర్ కూడా, ఈవెన్ యువరాజ్ సింగ్ పాకిస్తాన్ మీద బాగా ఆడాడు. నాకు గుర్తుంది నవజోత్ సింగ్ సిద్ధు ఇన్నింగ్స్ కూడా మనం కొన్ని చూడొచ్చు, పాకిస్తాన్ అంటే గట్టిగా ఆడేవాడు తను కూడా. సో ఇట్లా చాలా మంది టీమిండియా వాళ్ళు చాలా మంది కూడా పాకిస్తాన్ మీద గట్టిగానే కౌంటర్ అటాక్ ఇచ్చారు వాళ్ళ బౌలింగ్కి. సో వాళ్ళు అవన్నీ గుర్తు పెట్టుకోకుండా అవన్నీ మర్చిపోయి మేము మిమ్మల్ని ఓడించాము అని అంటే కవ్వింపు చర్యలే చేస్తుంది పాకిస్తాన్. ఎటు చేసి ప్రపంచ స్థాయిలో వాళ్ళని గుర్తించాలి అంటే ఇండియా మీద ఆడి ఇండియాని ఏదో అంటేనే వాళ్ళకి గుర్తింపు వస్తుంది అన్న మోడ్లో అయితే ఉన్నారు వాళ్ళ మాజీ క్రికెటర్స్. యూసుఫ్ యోహానా కూడా మీకు గుర్తుండే ఉంటుంది, మహమ్మద్ యూసుఫ్ అని తర్వాత పెట్టుకున్నాడు, తన పేరు మార్చుకున్నాడు. తను కూడా ఒక మంచి క్రికెటరే. అప్పట్లో తన బ్యాటింగ్ అంటే చాలా మందికి ఇష్టం ఉండేది. మనకి రాహుల్ ద్రావిడ్ ఎలా ఉన్నాడో, శ్రీలంకకి అటపట్టు ఎలా ఉన్నాడో, సో పాకిస్తాన్ కి మహమ్మద్ యూసుఫ్ అప్పుడు అతని పేరు యూసుఫ్ యోహానా. అతను కూడా సూర్యకుమార్ యాదవ్ మీద విపరీతమైన కామెంట్స్ చేశాడు. మరి వీళ్ళకి ఎందుకు ఈ విపరీతమైన బుద్ధి వస్తుందో అర్థం కావట్లేదు పాకిస్తాన్ క్రికెటర్లకి. సో తను అంత ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఆడినప్పుడు, ఒక మంచి క్రికెటర్ గా పేరు తెచ్చుకున్నప్పుడు ఎందుకు ఇట్లాంటివి అంటే మీకు అక్కడ ఆ పాకిస్తాన్ నీళ్లలోనే ఉందా ఇటువంటి పిచ్చి చేష్టలు చేయమని ఎవరు చెప్పారు అసలు వీళ్ళకి ఇవన్నీ? వీళ్ళని అసలు నిజంగా బాయ్కాట్ చేయాల్సిందే. వీళ్ళతో క్రికెట్ ఆడి పెద్ద తప్పు చేస్తోంది బీసీసీఐ కూడా, ఐసీసీ కూడా ఇవన్నీ గమనించాలి. గమనించి అసలు పాకిస్తాన్ ని ఇట్లాంటి టోర్నమెంట్లకి వాళ్ళని బహిష్కరించాలి. బైలేటరల్ సిరీస్లు వేరే కంట్రీస్ వాళ్ళ కంట్రీకి వెళ్ళి ఆడితే ఆడుకునేవాడి, కానీ మల్టీనేషన్ టోర్నీలో మాత్రము పాకిస్తాన్ ని ఖచ్చితంగా నిషేధించాల్సిందే. ఐసీసీ ఇవన్నీ గమనించాలి. ఇవన్నీ గమనించి ఒక క్లియర్ కట్ గా ఒక మంచి యాక్షన్ అయితే తీసుకోవాలి పాకిస్తాన్ మీద. ఎందుకంటే భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి చేయకుండా ఉంటాయి. మ్యాచ్ లో ఆడటము, మ్యాచ్ గెలుపు ఓటములు సహజం, ఇట్లాంటివి ఏమైనా చేయొచ్చు. ప్లేయర్ల మధ్య కూడా వాగ్వివాదాలు ఉంటాయి, అది ఘర్షణ ఉంటుంది, అది మ్యాచ్ కి సంబంధించే ఉండాలి. కానీ వీళ్ళు దేశానికి సంబంధించినటువంటి భద్రతా విషయాల్లో అంటే ఆల్రెడీ యుద్ధ వాతావరణం ఉంది, రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఉంది, ఆల్రెడీ చాలా మంది బార్డర్ లో ప్రాణాలు కోల్పోయారు, అమాయకుల్ని చంపేశారు పాకిస్తాన్ టెర్రరిస్టులు. సో ఇటువంటి సందర్భంలో ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు ప్లేయర్లు క్రీడా స్ఫూర్తిని చాటుకోవాలి. మీరు ఇంకా మీకు మీలాంటి వాళ్ళకు షేక్ హ్యాండ్స్ ఎట్లా ఇస్తారు చెప్పండి? వీళ్ళకి షేక్ హ్యాండ్స్ ఎట్లా ఇవ్వగలుగుతారు? ఆ పిచ్చి చేష్టలు చేస్తుంటే ఆడియన్స్ అరుస్తారు, ఏదో ఒకటి అరుస్తారు. ఈవెన్ దో ఇండియాలో మ్యాచ్లు అయినప్పటికీ కూడా హార్దిక్ పాండ్యాను ఎంత ట్రోల్ చేశారు ఇండియా వాళ్ళే. ఐపీఎల్ జరుగుతున్నప్పుడు హార్దిక్ పాండ్యాను ట్రోల్ చేశారు. ట్రోల్ చేసినా కూడా తను సంయమనం పాటించాడు, సంయమనం పాటించి ఆడుకున్నాడు. అట్లాంటిది మీరు వేరే దేశానికి వెళ్ళి ఆడుతున్నప్పుడు అక్కడున్న ప్రేక్షకులు ఏదో ఒకటి అంటే దాన్ని పట్టించుకోవడమేనా మీ స్పోర్ట్స్మెన్షిప్? మీకు ఏం నేర్చుకున్నారు ఇంకా క్రికెట్లో? అవి పట్టించుకోకుండా ఆడండి మీరు. నువ్వు ఎందుకు ఆ GESTURES చేయడము అంటే అది రెచ్చగొట్టడమే కదా మీకు, అంటే ఒక క్రికెటర్ లక్షణమే లేదు కదా. సో దీన్ని అయితే ఐసీసీ ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని వాళ్ళపైన మంచి యాక్షన్ అయితే తీసుకోవాలి. అందుకే మనం ఎక్కడైనా సరే పాక్ పే ఆట అంటే నేను అప్పట్లో ఒక ఛానల్లో వర్క్ చేస్తున్నప్పుడు పాక్ పేకాట అని హెడ్డింగ్ పెట్టాను. దాన్ని కొంతమంది ఎందుకులే పాక్ పేకాట అంటే అది బాగాలేదు అన్నారు. అందుకే పాక్ పే ఆట, ఎక్కడైనా మనదే వేట, పాక్ పే ఆట.